హనుమంతరావు గారు అడ్వైజరీ బోర్డు కమిటీ చైర్మన్గా వారి విధి విధానాలు మరి వారికి తెలుసు. ఆల్రెడీ మా కోఐసి ఆఫీసర్గా ఉన్నారు, సార్ కూడా చెప్తారు. ఈ సంవత్సరము ప్రతి కార్యక్రమం కూడా ప్రోటోకాల్స్ కానీ, మంచి చెడు కానీ, ఎప్పటికప్పుడు జిల్లాలో జరుగుతున్నటువంటి అభివృద్ధి కానివ్వండి, ఏదైనా డిఫెక్ట్స్ కానీ బయట మనం మాట్లాడుకొని అవమానించుకోకుండా ఒకళ్ళకొకళ్ళం మనం ఐఈసీ మీటింగు మళ్ళా ఫ్రీక్వెంట్గా మీరు పిలవాలి. అందరినీ పెట్టుకొని ఒకళ్ళనొకళ్ళు ఎడ్యుకేట్ చేసుకొని ముందుకి ప్రగతిలో వెళ్ళి మరి ఈ జిల్లా గవర్నర్ గారికి మనం చేదోడు వాదోడుగా ఉండి వారికి అడ్వైజెస్ ఇస్తూ, వారు కోరిన మేరకు అన్ని సలహాలు ఇస్తూ, ఏదైనా చిన్న చిన్న ఫాల్ట్స్ ఉన్నా కానీ సరి చేసుకుంటూ ముందుకు వెళ్ళి అంతర్జాతీయంలో వారు బెస్ట్ ప్రెసిడెంట్గా మన గవర్నర్ గారు రావాలని నేను ఆకాంక్షిస్తూ, ఈ సందర్భంగా మన ముఖ్య అతిథి గారు ఒక 2 నిమిషాలు అడ్వైజరీ బోర్డు చైర్మన్ గారిని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుతున్నాను సార్.
జై వాసవి. ఈరోజు అడ్వైజరీ బోర్డు అడ్వైజర్ ఏకగ్రీవంగా ఎన్నికైన హనుమంతరావు గారికి, అదేవిధంగా ఆ టీం మొత్తానికి ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తున్నాను. హనుమంతరావు గారు స్టార్టింగ్ నుంచి చక్కగా అన్ని కార్యక్రమాల్లో ముందుకు ఉంటారు. అదేవిధంగా అందరిని కలుపుకొని పోతూ ఉంటారు. ఇంకా రాబోయే రోజుల్లో కూడా 106A మంచి ఉన్నత స్థితికి తీసుకొస్తారని నేను ఆశిస్తున్నాను. అదేవిధంగా అందరిని కలుపుకుంటూ మన ఇప్పుడు ఉన్న ప్రజెంట్ గవర్నరు కొత్త వెంకటేశ్వర గారికి సపోర్ట్గా ఉంటూ చక్కగా మన డిస్ట్రిక్ట్ని ముందుకు తీసుకెళ్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆ హనుమంతరావు మీద నాకు ఆ నమ్మకం అనేది ఉంది. ఎందుకంటే వచ్చిన కాడి నుంచి రిసీవ్ చేసుకోవడం కానీ, ఎక్కడ పలకరించేటప్పుడు కానీ కలిసిపోయే వ్యక్తి. అలాంటి వ్యక్తి ఏకగ్రీవంగా అయినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. Thank you.